M S M E registration యొక్క ప్రాముఖ్యత. Importance of M S M E registration. Ramesh తన వ్యాపారాన్ని విస్తరించేందుకు రుణం తీసుకునేందుకు బ్యాంకుకు వెళ్ళాడు. అప్పుడు బిజినెస్ లోన్ తీసుకోవడానికి M S M E certificate అవసరమని అతనికి తెలిసింది. M S M E అంటే ఏంటి? M S M E అనేది మైక్రో, స్మాల్ మరియు మీడియం ఎంటర్ప్రైజెస్ యొక్క సంక్షిప్త రూపం. తెలుగులో దీనిని సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థ అంటారు. ఇది భారత ప్రభుత్వ పథకం. సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా వ్యాపారాలను ప్రోత్సహించడం మరియు వారికి ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందించడం దీని లక్ష్యం. ఎంఎస్ఎంఈలు ఏ ఆర్థిక వ్యవస్థకైనా పునాది వంటివి. ఈ వ్యాపారాలు భారతదేశంలో నలభై ఐదు శాతం మందికి ఉపాధిని కల్పిస్తున్నాయి. వ్యాపారం సూక్ష్మ, చిన్న లేదా మధ్యమ స్థాయిదని ఎలా నిర్ణయించాలి? Civil construction sector M S M E service sector కిందకి వస్తుంది. వార్షిక టర్నోవర్ ఐదు కోట్ల రూపాయల కంటే తక్కువ వ్యాపారం ఉన్న కాంట్రాక్టర్లు, సేవా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ కిందకి వస్తారు. వ్యాపారంలో ఎంతమంది పనిచేస్తున్నారు, దాని ఏర్పాటుకు ఎంత డబ్బు పెట్టుబడి పెట్టారు, ఏటా ఎంత టర్నోవర్ జరుగుతుంది అనే వాటిపై వ్యాపారం యొక్క పరిణామం అనగా అది సూక్ష్మ, చిన్న లేదా మధ్యస్థమా అనేది నిర్ణయించబడుతుంది. మీ వ్యాపారాన్ని ఎలా నమోదు చేసుకోవాలి? M S M E registration app
Udyam registration dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీ వ్యాపారాన్ని ఉచితంగా నమోదు చేసుకోవచ్చు.
M S M E రిజిస్ట్రేషన్తో కాంట్రాక్టర్కు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? కాంట్రాక్టర్ వ్యాపారం కోసం బ్యాంకు నుండి తక్కువ వడ్డీకి రుణం తీసుకోవడం సులభమవుతుంది. కాంట్రాక్టర్ తన ఆదాయంపై విధించబడే పన్ను నుండి మినహాయింపు పొందవచ్చు. కొన్ని ప్రభుత్వ టెండర్లు పొందడానికి ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ ప్రత్యేకమైన ధృవీకరణను కూడా అందిస్తుంది. ఎంఎస్ఎంఈతో మీరు సులభంగా మీ వ్యాపారాన్ని నమోదు చేసుకొని ముందుకు తీసుకువెళ్ళొచ్చు. రమేష్ కూడా తన వ్యాపారాన్ని ఎంఎస్ఎంఈలో రిజిస్టర్ చేసుకుంటున్నాడు. మీరు కూడా మీ వ్యాపారాన్ని రిజిస్టర్ చేసుకోండి.